హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. చూడండి, చూస్తున్నారు కదా, ఇది లాస్ట్ వీడియో పెట్టినప్పుడు మంచి రెస్పాండ్ అయితే వచ్చింది. మనం భారీ క్రేన్తో బీమ్స్ పెట్టడం చూపించాము. చూడండి, మొత్తం బీమ్స్ అక్కడ పెట్టేసింది అనమాట. ఆ పెట్టిండే బీమ్స్ పెట్టిండి ఏదంటే ఈ క్రేనే. క్రేను ఒక సైడ్ వీల్ అనమాట ఇది. చూడండి ఎంత ఎంత భారీగా ఉందో. ఇది ఒక సైడ్ వీల్ అంటే హిటాచికి వస్తుంది మామూలుగా ఈ విధంగా, ఆ మాదిరిగా హిటాచికి వచ్చే మాదిరిగా వీల్ ఇది. ఇప్పుడు దీనిపైకి చూపిస్తాను మీకు. చూడండి, ఇది వీల్ అనమాట. ఇది ఒక సైడ్ వీలు. ఇది మిషన్ మొత్తము మొత్తం ఫుల్ షేప్ వచ్చి ఫుల్ షేప్ వచ్చి మనము వెనక్కి చూపించాల్సిందే, అంత భారీగా అయితే ఉంది. ఇది మొత్తం ఈ భారీ crane వ్యూ అనమాట. ఇది మొత్తం చూడొచ్చు. దీని సహాయంతోనే ఆ బీమ్స్ పెట్టగలిగినారు. ఇది ఒక్కటే సరిపోదు, రెండు రెండు క్రేన్ల సహాయంతో ఈ బీమ్ అయితే పెట్టారనమాట. ఇదైతే చూడడానికి అయితే భయంకరంగా ఉంది. చూస్తాను కదా, ఇది అటు సైడు, ఇది రెండో సైడ్ వీల్ అనమాట. ఇది మామూలుగా పోయేది ఎక్కువ ఎక్కువ దూరం పోయేది ఉండదు. దీన్ని వచ్చే భారీ వెహికల్లోనే దీన్ని తరలించాలన్నమాట. చూడొచ్చు, మీకు వెనకాల చూపిస్తాను చూడండి. మొత్తము crane ఇది. చక్రాలే దగ్గర దగ్గర మంచి హైట్ ఉన్నాయి, నాలుగు అడుగుల హైట్ ఉన్నాయి వీల్సే. ఇది భారీ crane అనమాట. ఇది చూడండి, ఇక్కడ చూస్తాను మొత్తం వెయిట్ ఇది, ఇవంతా వెయిట్ అనమాట. ముందర భాగంలో అక్కడ బీమ్స్ బట్టి లేపేటప్పుడు ఇక్కడ లేచిపోకుండా వెయిట్ అనమాట. ఇది ఎన్ని కిలోలు వెయిట్, టన్నుల్లో ఉంటుంది, కిలోలు కాదు. ఎన్ని టన్నుల్లో ఉంటుందో నాకైతే కరెక్ట్గా ఐడియా లేదు. ఇలాంటి రెండు సహాయంతో ఆ బీమ్స్ అయితే పెట్టడం జరుగుతుంది అనమాట. ఒకటైతే చేయలేదు. భారీ క్రేన్స్ అనమాట. చూడొచ్చు. ఇది వచ్చి బ్యాక్ షేపు, ఇది వచ్చి బ్యాక్ అనమాట. భారీ crane ఇది. ఇంత పెద్ద crane కాబట్టి అంత హైట్లో బీమ్స్ పెట్టగలిగింది, లేకపోతే పెట్టలే పెట్టడం చాలా కష్టం అనమాట. చూడండి ఒకసారి లోపల ఆడ వీల్ మాదిరిగా ఉన్నది కదా, రౌండ్ చక్రం, పండ్ల చక్రం మాదిరిగా ఆ చక్రం అనమాట తిరుగుతూ ఉంటుంది. మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో తిరుగుతుంది అనమాట ఇది. అది తిరిగినప్పుడు ఇట్లా అట్లా పోతూ ఉంటుంది. ఇది వచ్చి ఇక్కడ చూడండి రోపు, ఈ రోపు ఈ రోప్ సహాయంతోనే బీమ్స్ కట్టి ఎత్తుతారనమాట పైకి. రోప్ అంటే మామూలు రోపు కాదు, ఇది చూడండి ఎంత ఉండదో అసలు. కనీసం మనుషులు కాదు కదా, దీన్ని కదిలించిన కూడా కదిలించలేమన్నమాట ఇంత రోపు. ఈ రోప్ సహాయంతో కట్టి పైకి లేపుతారనమాట. ఇది ఎన్ని కిలోల వెయిట్ చెప్తానికి స్టెప్పులు స్టెప్పులుగా ఉంది ఇది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు స్టెప్పులు ఉంది. కొన్ని టన్నుల్లో అయితే ఉంటుంది, కరెక్ట్గా ఐడియా అయితే లేదు నాకు ఎన్ని టన్నులు ఉంటుంది అనేసి. వచ్చి భారీ crane అనమాట. ముందర ముందర షేప్ ఇది. ఏడొచ్చి రోపులు, ఏడొస్తాయి రోపులు, ఏడేసి ఈడ ముందర పండ్ల చక్రం మాదిరి ఉంటుంది, దాన్ని తగిలిస్తారు. ఇది crane ముందు భాగం అనమాట. ఇది మనం విడివిడిగా చూసినప్పుడు ఈ విధంగా ఉంటుంది. crane ముందు భాగం అనమాట ఇది. ఆడ ఉన్నది కదా ముందర భాగం, ఆ కనిపిస్తుంది కదా ఆ షేప్ అనమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా పెట్టారనమాట. మన పీలేరు తిరుపతి బైపాస్ రోడ్డుకి ఒక దగ్గర దగ్గర నలభై అడుగుల హైట్లో బీమ్స్ని ఈ విధంగా పెట్టడం జరిగింది. మొత్తం నలభై అడుగుల హైటు, దగ్గర దగ్గర వంద అడుగులు ఉంటుంది. ఆ పిల్లర్కి ఈ పిల్లర్కి వంద అడుగుల నుంచి వంద అడుగుల పొడగుండే బీమ్ అనమాట ఇది. ఇవి పెట్టడానికి చాలా టైం అయితే పట్టిందనమాట. లాస్ట్ వీడియోలో మీకు చూపించాను ఏ విధంగా ఎత్తి పెట్టారనేసి. దాన్ని దానికోసమే ఈ crane పెట్టింది అది. అదే అనమాట విషయము. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇది వీడియో నచ్చింది అనుకుంటాను. Okay, thank you, thank you so much అండి.